అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ భావ వ్యక్తీకరణ నిర్వహణ. కార్యకర్త భావోద్వేగాలను చూపించే ఫ్లాష్ కార్డ్, చిత్రాలు, డ్రాయింగ్, పెయింటింగ్ సామాగ్రిలు గోడకు తగిలించే చార్ట్ మెటీరియల్ మొదలైనవి అందుబాటులో ఉంచుకొని ఆధార్శీల పేజీ నెంబర్ ముప్పై రెండు, ముప్పై మూడులో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఏం నేర్చుకుందామంటే భావోద్వేగాల గురించి తెలుసుకుందాం. భావోద్వేగాలంటే ఏంటివంటే నవ్వడం, ఏడవడం, కోపంగా చూడడం, ఆలోచించడం, ఏమి తర్వాత గర్వంగా ఉండడం, అస్లాం, అవన్నీ చేయాలన్నమాట. ఓకేనా? ఒరేయ్ అందరు నవ్వండి ఒకసారి. ఓకే, అందరూ ఏడవండి. ఓకే నాన్న. తర్వాత అందరూ స్మైల్ ఇవ్వండి, స్మైల్. Very good. తర్వాత అందరు ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ఓకే. తర్వాత అందరూ ప్రౌడ్, అంటే గొప్ప అన్నమాట ఇది. తర్వాత చూడండి, ఇక్కడ స్మైల్. స్మైల్ అంటే స్మైల్, చిన్నగా నవ్వాల. స్మైల్ అంటే చిన్నగా అట్లా. ఇదేంటిది? టైర్డ్ అంటే అలసిపోవడం. అలసిపోండి అందరూ. ఎక్కువ మనం పని చేస్తాం కదా, పని చేసినప్పుడు అలసిపోతాం అన్నమాట. ఇదేంటిది? యాంగ్రీ. యాంగ్రీ అంటే కోపం. యాంగ్రీ అంటే కోపంగా చూడడం అన్నమాట. ఇదేంటిది? హ్యాపీ. హ్యాపీ అంటే సంతోషం. చేయండి అందరూ సంతోషంగా నవ్వండి. నవ్వాల. ఇదేంటిది? థింకింగ్. థింకింగ్ అంటే ఆలోచన చేయడం. ఓకేనా? తర్వాత ఇది ప్రౌడ్. ఏంటిది ఇది? ఓకే, కూర్చోండి అందరు, సిట్ డౌన్. ఇప్పుడు మనం ఏం నేర్చుకుందామంటే ఇదేంటిది? చార్ట్. ఏంటిది ఇది? ఈ చార్ట్ మీద మనము బొమ్మలు వేసుకోవాలా. బొమ్మలు వేసుకోవాలంటే ఏమేమి కావాలో చూడండి. రంగులు కావాలా చూడండి. ఇది గ్రీన్ కలర్, ఇది రెడ్ కలర్, ఇది బ్లూ కలర్, ఇది ఎల్లో కలర్, ఇది వైట్ కలర్, ఇది బ్లాక్ కలర్.
ఉమ్. ఏం చేయాలా ఇప్పుడు? బ్రష్లు తీసుకోవాలా. బ్రష్లు తీసుకొని ఏం చేయాలా? రంగు వేసుకోవాలా, అవునా? ఉమ్. చూడండి, ఫస్ట్ ఇట్లా గీసుకోవాలా. పెన్సిల్ తీసుకొని గీసుకొని ఇలా. ఇది ఏం పండు చెప్పండి? యాపిల్ పండు. యాపిల్ పండు ఎలా ఉంటుంది? రెడ్ కలర్లో ఉంటుంది. అందుకే కదా మనము రెడ్ కలర్ వేసుకుంటున్నాం, అవునా? మ్మ్.
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో హావభావాల గురించి చాలా చక్కగా వివరిస్తున్నారు కదా. అదేవిధంగా పిల్లలకు కూడా హావభావాలు ప్రదర్శిస్తున్నారు. ఈ యాక్టివిటీ చాలా బాగుంది కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో పిల్లలతో ఈ యాక్టివిటీని చేయిద్దాం. Thank you.